టీవీ న్యూస్ కి స్వాతం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంగారెడ్డి జిల్లా పర్యటన నేపథ్యంలో పటాంచరు అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ట్రాఫిక్ ఆంక్షలు విధించినట్లు సంగారెడ్డి జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేశ్ తెలిపారు తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంగారెడ్డి జిల్లాలో పర్యటించి పలు అభివృద్ది కార్యక్రమాలు చేపట్నున్న సందర్బంగా పటాంచరు ఎల్లంకి కళాశాలలో ఎస్పీ రూపేష్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్బంగా ఆయన మాట్లాడుతూ పీఎం బహిరంగ సభ స్థలానికి చేరుకునే వాహనదారులు నిబంధన ఆంక్షలు పాటించవలసి ఉంటుందన్నారు బస్సుల్లో మీటింగ్ ప్లేస్ కు వచ్చేవారు కామరెడ్డి రామయ్యంపేట్ తుఫ్రాన్ వైపు నుండి మీటింగ్ కు వచ్చే బస్సులు కర్లకోయ వద్ద సిద్దిపేట గజపల్ వైపు నుండి మీటింగ్ వచ్చే బస్సులు షామీర్పేట వద్ద మెదక్ నర్సాపూర్ వైపు నుండి మీటింగ్ వచ్చే బస్సులు గుండ్లపోచమ వద్ద సంగారెడ్డి జహీరాబాద్ జోగిపేట వైపు నుండి మీటింగ్ వచ్చే బస్సులు ముత్తంగి ఎగ్జిట్ నెంబర్ త్రీ వద్ద హత్నూరా దౌలతాబాద్ వైపు నుండి కు వచ్చే బస్సులు ముత్తంగి ఎగ్జిట్ నెంబర్ మూడు వద్ద హైదరాబాద్ లింగంపల్లి మీదుగా మీటింగ్ వచ్చే బస్సులు ముత్తంగి వద్ద ఓరార్ ఔటర్ రింగ్ రోడ్డు ఎక్కి సుల్తాన్పూర్ ఎగ్జిట్ నెంబర్ నాలుగు వద్ద దిగి కిష్టారెడ్డిపేట పటేల్గూడ మీద ఎల్లంకి కళాశాల వద్ద ఏర్పాటు చేసిన పార్కింగ్ ప్లేస్ కు చేరుకోవాల్సి ఉంటుందన్నారు కార్లో మీటింగ్ ప్లేస్ ప్లేస్కి వచ్చే వారికి సూచన చేశారు మార్చ్ ఐదో తారీఖు సంగారెడ్డి జిల్లాకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విజిట్ ఉంది సో ఈ విజిట్కి సంబంధించి కొన్ని ట్రాఫిక్ ఆంక్షలు ట్రాఫిక్ రిస్ట్రిక్షన్స్ కొన్ని ప్లేస్ చేయడం జరిగింది సో ఎందుకంటే వివిధ ప్రదేశాల నుండి చాలామంది ప్రజలు వస్తారు వాహనాల్లో వాళ్ళందరికీ పార్కింగ్ ప్లేస్ రష్ ఉంటుంది కాబట్టి అండ్ పటాన్చెరులో ఈ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి పటాన్చెరులో మీకు తెలుసు ఇది సిటీ ఆల్మోస్ట్ సిటీ కాబట్టి మనకి చాలా ఇబ్బందులు ఉంటాయి దాంతో కొన్ని ప్రజల సౌకర్యార్థం కొన్ని ఆంక్షలు విధించడం జరిగింది ముఖ్యంగా మా సంఘారెడ్డి జహీరాబాద్ నుండి ఎవరైతే ప్రజలు వాహనాల్లో సపోర్ట్ చేస్తారో వాళ్ళందరూ కూడా ఎగ్జిట్ నెంబర్ త్రీ నుండి ఎక్క దిగకుండా ఎగ్జిట్ నెంబర్ ఫోర్ సుల్తానపూర్ ఎగ్జిట్లో దిగేసి అటు నుండి కిష్టారెడ్డిపేట్ క్రాస్ దగ్గర నుండి కిష్టారెడ్డిపేట్ క్రాస్ దగ్గర నుండి ముందుకు వచ్చి మన ఎల్లిటీ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్ దాని పక్కన గ్రౌండ్ అలాగే ఇక్కడ నేను పార్కింగ్ ప్లేస్లు ఐడెంటిఫై చేశాము సో ఆపోజిట్ డైరెక్షన్లో వాళ్ళు వస్తారు వచ్చిన తర్వాత అక్కడ దిగిన తర్వాత దిగిన డైరెక్ట్లీ కొట్ట పబ్లిక్ ప్లేస్ అలాగే ఎవరైతే సామాన్య జనాలు వస్తారో ఇవన్నీ ఇంతకు చెప్పింది బస్సులన్నీ ఇంకొక రూట్ వచ్చేసి అవుటర్ రింగ్ రోడ్కి సర్వీస్ రోడ్ ఉంది మనం రెగ్యులర్గా వాడేది సో అది లెఫ్ట్ సైడ్ అవుటర్ రింగ్ రోడ్ నుండి స్ట్రీట్గా వచ్చిన తర్వాత దాదాపు మనకి నాలుగైదు ప్లేసెస్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది అవన్నీ కూడా మార్క్ చేశాము సో వాటిలో పార్కింగ్ చేయాలి సో ఈ రెండు ప్లేసెస్కి మిగతా ఎవరైతే అమీన్పూర్ కానీ పటేల్గూడ కానీ పరాచూర్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క అప్రోచ్ రోడ్స్లో నుండి వీటి నుండి అవుటర్లింక్ రోడ్కి రాకుండా వాళ్ళంతా ఎగ్జిట్ నెంబర్ త్రీ కానీ ఆ ఓవర్ఆల్లో టోల్గేట్ గేట్వి ఆ టోల్గేట్ ఫైవ్ యూజ్ చేసుకోవాలి ఎందుకంటే త్రీ అండ్ ఫోర్ రేపు చాలా రష్గా ఉంటుంది అన్నెసరిగా మన స్కూల్ వెళ్ళే స్కూల్ వెళ్ళే వాళ్ళంటే పంప్లీట్ చేస్తాం ఎస్పెషల్లీ ఇక్కడ జాబ్ చేసే వాళ్ళు వివిధ కార్మికులందరూ వెళ్ళేటప్పుడు ఇబ్బంది పడకుండా అందరూ కూడా ఎగ్జిట్ నెంబర్ త్రీ అండ్ ఫోర్ అవాయిడ్ చేసేసి మిగతా ప్లేసెస్ నుండి వెళ్ళాల్సిందిగా కోరుకుంటారు వాళ్ళందరూ కూడా ముత్తంగి దగ్గర ముత్తంగి క్రాస్ చేసి అక్కడ యూటర్న్ తీసుకొని ఆ సర్వీస్ రోడ్ కనబడి లెఫ్ట్ సైడ్లో చాలా పార్కింగ్ ప్లేసెస్ ఉన్నాయి అక్కడ పెట్టడం ఏదైతే ఇన్సైడ్ జేఎంఆర్ ఫంక్షన్ నుండి మనకు అవుటర్ రింగ్ రోడ్ లోపలికి సర్వీస్ రోడ్ ఉంది అదంతా కూడా విఏపిస్కి మిగతా ప్రొటెక్టివ్స్కి సంబంధించిన రోడ్ సో దానిలో ఎట్లాంటి వాహనాలు కూడా అనుమతించకూడదు అండ్ దీనికి దాదాపు బందోబస్తు ఒక రెండు వేల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది ఎక్కడా కూడా మీడియా ప్రతినిధులందరికీ కూడా రిక్వెస్ట్ ఎక్కడా కూడా సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ వల్ల మీరు దయచేసి ఈ హెల్లీప్యాడ్కి సంబంధించింది కానీ మిగతా ప్లేసెస్ ఏమన్నా కూడా సర్క్యులేట్ చేయడం కానీ మనవి చేస్తున్నాము సో అలాగే ప్రజలందరికీ కూడా ఇబ్బంది కలగకుండా వాళ్ళందరికీ కూడా క్యూఆర్ కోడ్ బేస్డ్ అంటే ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయగానే ఏ రూట్లో రావాలనేది వాళ్ళ వాళ్ళ ప్రజలందరికీ కూడా చేరిపోయేటట్టు వాళ్ళకి ఇవ్వడం జరిగింది అలాగే అఫీషియల్స్ కూడా అందరూ మనకి మనకి పొలిటికల్ లీడర్స్ పబ్లిక్ రిప్రజెంటేస్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది వాళ్ళందరికీ కూడా రూట్లు ఏర్పాటు చేయడం జరిగింది సో ప్రజలు కూడా ఈ సభా ప్రాంగణానికి ఎట్లాంటి వాటర్ బాటిల్స్ ఎట్లాంటి బ్యాగ్స్ ఎట్లాంటి ఇవి కూడా పక్క రాకూడదు వాళ్ళు ఓన్లీ దే కెన్ క్యారీ ఓన్లీ దెన్ మొబైల్ దట్ టు ఇన్ అ సైలెంట్ మోడ్ సో ఇట్లాంటిది మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా ఎవరైనా మీకు అనుమానస్థలంగా ఉన్నా కూడా ఏమైనా బ్లాక్ ఫ్లాగ్స్ కానీ ఉన్నా కూడా పోలీసులకు తెలియజేయాలి సో అలాగే టూ డేస్ కిందనే మన జిల్లా కలెక్టర్ గారు నో డ్రోన్ శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది సో రేపు కూడా అవి అమల్లో ఉంటాయి దాదాపు సభా ప్రాంగణం నుండి ఐదు కిలోమీటర్ల పరిధి వరకు గగరతల ఎట్లాంటి రిమోట్ ఆపరేటెడ్ వెహికల్స్ అంటే లైక్ డ్రోన్స్ కానీ అది ఏదైనా ప్రెస్కి సంబంధించింది కానీ లేదంటే ఏదైనా కమర్షియల్కి సంబంధించింది కూడా ఏది కూడా రేపు అలో చేయకూడదు అలో చేయడానికి లేదు వాటన్నింటినీ కూడా వాళ్ళందరి మీద కూడా చేసి పెట్టడం జరుగుతుంది సో యాంటీ డ్రోన్ వ్యవస్థను కూడా ఆల్రెడీ డిప్లాయ్ చేయడం జరిగింది సో ఇప్పటి వరకు కంప్లీట్ డిప్లాయ్మెంట్ ఈస్ ఇన్ ప్లేస్ అండ్ వీఆర్ రెడీ ఫర్ టుమారోస్ పిఎం అన్ బస్ అండ్ ఈ ట్రాఫిక్ డైవర్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము మీ అందరికి షేర్ చేస్తాము ప్లీజ్ పాజిట్ ఆన్ టు ద పబ్లిక్ సో దట్ పబ్లిక్ కామెంట్ పబ్లిక్ ప్రోగ్రామ్కి వచ్చే పబ్లిక్ ఇద్దరికి కూడా సౌకర్యవంతంగా ఉండే ఛాన్స్ యూ ఐదు వేల సమీకరణ ఉంటుందని అంటున్నారు